హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన డిస్కషన్ టోటల్గా వచ్చేసి 2 డేస్ జరిగిన వీకెండ్ ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇవాళ ఈవినింగ్ వరకు నామినేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్యామిలీ వీక్ ఉంటుంది, దాని గురించి కూడా మన ఛానల్లో అప్డేట్ ఉంటుంది. Please do subscribe and support my channel. చలో నెక్స్ట్ సాటర్డే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. సాటర్డే ఎపిసోడ్ గురించి అంటే ఎవరు మీకు సపోర్ట్ ఉంటారు, ఎవరిని మిమ్మల్ని ముంచుతారు అనుకుంటారు అని చెప్పేసి ఒక టాస్క్ జరిగింది. దాంట్లో మెజారిటీ సంజనకు వచ్చి సంజన నీకు ఫ్యామిలీ వీక్ లేదన్నట్టు బిగ్ బాంబ్ వేసింది. మన సెకండ్ బాంబ్ వచ్చేసి డబల్ ఎలిమినేషన్ అనేసి మనం చెప్పినట్టు నిఖిల్ అండ్ గౌరవ్ ఎలిమినేట్ అయ్యారు. ఈ సంజనకి ఫ్యామిలీ వీక్ గురించి ఎక్స్క్యూజ్ ఉంటుంది, ఎందుకంటే రీసెంట్ ఇంతకుముందు జరిగినప్పుడు టేస్టీ తేజకి కూడా లాస్ట్ సీజన్లో లేదని చెప్పిండు, బట్ వచ్చి వాళ్ళ మమ్మీ వచ్చింది. అట్లాగే మీకు కూడా బాంబు ఉంటుంది కానీ ఉంటుంది, ఎక్స్క్యూజ్ ఉంటుంది, వస్తారు కావచ్చు. అయితే సాటర్డే ఎపిసోడ్లో మేజర్ ఏమైందంటే తనూజ నన్ను ముంచుతుందని సపోర్ట్ మాత్రము సంజన ఉందని చెప్పేసి ఇమాన్యుల్ పెట్టడం జరిగింది. అయితే తనూజ వర్షన్ ఏంటి అంటే, నువ్వు నాకు ఎక్కడ సపోర్ట్ చేసినావని, నువ్వు నా దగ్గర ఎక్కడ స్టాండ్ తీసుకొని నాకు ఎప్పుడు సపోర్ట్ చేసినావని అంత సేఫ్గా నాది పెట్టి ముంచడం ఎందుకు అన్నట్టు ఈమె వర్షన్లో ఈమె ఇమాన్యుయల్ని క్వశ్చన్ చేస్తుంది అనమాట. అంటే నువ్వు నాకు ఎప్పుడూ మన థర్డ్ వీక్లోనే మన ఫ్రెండ్షిప్ అంతా క్లోజ్ అయిపోయింది, అక్కడ వరకు ఎంత క్లోజ్గా ఉన్నామో ఏందనేది నేను థర్డ్ వీక్ తర్వాత అన్నీ వదిలేసిన, ఫ్రెండ్షిప్ లేదు ఏం లేదు క్లోజ్ లేదని చెప్పేసి నువ్వు నా దగ్గరకు వచ్చి అంత స్ట్రగుల్ అయ్యి డెసిషన్స్ తీసుకొని నేను ముంచే స్టేజ్ ఎక్కడుంది, మన మధ్య అసలు బాండింగే లేదు కదా, క్లోజ్నెస్సే లేదు కదా అన్నట్టు ఈమె క్వశ్చన్ చేస్తుంది అనమాట సాటర్డే ఎపిసోడ్ గురించి. ఇంకా తాను పెట్టాల్సి వచ్చినప్పుడు తను నాకంటూ సపోర్ట్ ఎవరు లేరు అని చెప్పేసింది. మళ్ళీ కళ్యాణి పెట్టింది. ఇది బయట ఫుల్ మన యూట్యూబర్స్కి అయితే మంచి చేసుకుంటారు అనమాట తనుజని. అంటే ఈమెకి ఏం సపోర్ట్ చేయాలి, ఇంకెంత సపోర్ట్ చేయాలి అన్నట్టు. సరే ఈమె చెప్పడం రాంగ్, 100% రాంగ్, నాకు సపోర్ట్ లేదని చెప్పింది అని చెప్పేసి ఈమె చెప్పడం మాత్రం రాంగ్ అనే చెప్తాను నేను. బట్ ఈమె ఇంటెన్షన్ ఏంటంటే నాకంటూ సపోర్ట్ ఉంటే నేను సపోర్ట్ అని వచ్చిన ప్రతిసారి కెప్టెన్సీని మిస్ అయినా నన్ను సపోర్ట్ చేయడానికి ఎవరు వాళ్ళంతటా ముందుకు రాలేదు. నేను రిక్వెస్ట్ చేసినా కూడా ముందొచ్చి వాళ్ళు అడిగిరు, నువ్వు తర్వాత వచ్చినావు అని చెప్పి సరే చూస్తామని చెప్పడము, వేరే వాళ్ళకి మాట ఇచ్చినామని చెప్పడము, అట్లా చెప్పి సపోర్టింగ్ టాస్క్ వచ్చిన ప్రతిసారి నేను ఓడిపోయినా కదా నాకు ఎక్కడ సపోర్ట్ ఉందన్నట్టు ఈమె ఇంటెన్షన్ క్లియర్గా.
కానీ ఇది మాత్రం మన యూట్యూబర్స్ ఈమెని నాన్న లేపిండు, ఇమాన్యుయల్ లేపిండు, కళ్యాణ్ లేపిండు, ఈమె డ్రామా క్వీన్. ఒక అమ్మాయిని ఇక్కడ మళ్ళీ ఉమెన్ కార్డ్ అంటారు, అమ్మాయి గురించి మాట్లాడితే ఉమెన్ కార్డు వాడొద్దు, మీరంతా లేడీస్ అంటారు, జెంట్స్ అంటారు అని అంటారు. ఆమె ఏం ఫీల్ అవుతుందో అనేది కూడా ఒకసారి అర్థం చేసుకొని మీరు ట్రోల్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. ఇంకా సాటర్డే ఎపిసోడ్ తర్వాత నిఖిల్ ఎలిమినేషన్, వీళ్ళు వచ్చిన 5 స్ట్రోమ్స్ అంతా అటర్ ఫ్లాప్ అయ్యారనే చెప్పాలి. ఇంకా నిఖిల్ బెటర్ then Gaurav అనిపిస్తుంది నాకంటే, బిహేవియర్ వైజ్ కానీ ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వాలి ఏంటని చెప్పేసి. బట్ వాళ్ళు చాలా లేటుగా నామినేషన్స్లోకి వచ్చారు కాబట్టి మేబీ తక్కువ ఓట్లు పడి ఉండొచ్చు. అలాగే గౌరవ్ కూడా అంతే. ఇంకా సండే ఎపిసోడ్ చూసినట్టయితే వీళ్ళిద్దరికి తనుజాకి మరియు ఇమాన్యుయల్కి వర్సెస్ లాగా టాస్కులు జరగడం, మిర్చీలు తినిపించుకోవడం అన్నీ చూసినాం మనం. సో ఇక్కడ నెక్స్ట్ ఏమైందంటే గౌరవ్ ఎలిమినేషన్. గౌరవ్ ఎలిమినేషన్ అప్పుడు స్టేజ్ పైకి వచ్చిన తర్వాత చెప్పిండు అనమాట, తనుజ నన్ను సేవ్ చేస్తుంది అనుకున్నా, దివ్యకి ఆమెకు గొడవ నడుస్తుంది కదా, నన్ను సేవ్ చేయలేదని. ఎన్నిసార్లు ఎక్స్పెక్ట్ చేస్తావు బాబు నువ్వు, నాకు అర్థం కాక అడుగుతా. ఆల్రెడీ రాము నామినేషన్ చేసినప్పుడు ఈమె మాధురిని సేవ్ చేయాలి. ఓన్లీ రీజన్ ఆమె వద్దన్నది, ఎట్ the same time తన ఇంకా లైఫ్ ఉంది గౌరవ్కి, తనని సేవ్ చేయాలి. ఈమె మాధురిని సేవ్ చేసి ఆటోమేటిక్గా గౌరవ్ ఎలిమినేట్ అవుతుండే ఆ వీక్. ఆమె మాధురి రిక్వెస్ట్ చేయడం, తనకి వెళ్ళాలందని చెప్పడం, అన్నీ కలిసి వచ్చి రాము రిక్వెస్ట్ చేయడం అన్నీ కలిసి ఈమె గౌరవ్ని ఆల్రెడీ సేవ్ చేసింది. ఈ వీక్ కూడా నన్ను సేవ్ చేయలేదని ఈయన ఫీల్ అవుతున్నాడు. ఇక అది ఇంకెంతసేపు తిండి స్వార్థము, మన స్వార్థము, మనకి ఏం అర్థమవుతుంది? సరే నేను అనుకుంటున్నది కరెక్టేనా కాదా ఏం అడిగాడినా. ఎంతసేపు నేను ఫస్ట్ వీక్ కెప్టెన్ అయినా బై లక్కులు అయినవరా నాయన నువ్వు కెప్టెను, ఓ పొడిచి ఏం కాలేదు, నా ఇంటెన్షన్ అయితే అంతే. సుమన్ ఏదో అసలు వాళ్ళిద్దరికి అండర్స్టాండింగే లేదు ఆ కెప్టెన్సీ టాస్క్లో, బై మిస్టేక్లో బై లక్లో ఆయన కెప్టెన్ అయ్యిండు అని చెప్పాలి. ఇంకా వచ్చేసి బజ్లో ఏం మాట్లాడుతుండో శివాజీ గారికి అయితే పిచ్చెక్కింది గౌరవ్ మాట్లాడుతుంటే. ఒక క్లారిటీ మాత్రం నిఖిల్ మాట్లాడితే మాత్రం ఒక క్లారిటీ మీద ఉంటుంది, తను ఏమనుకుంటున్నా అనేది తన ఇంటెన్షన్ ఏందనేది క్లియర్గా ఉంటుంది. నువ్వు చెప్పొచ్చు కదా గౌరవ్, కానీ నీకు అది శివాజీ గారు అడిగినప్పుడు కూడా ఈయనకు తెలుగు వస్తే అర్థమైతే ఆర్గ్యూ చేయొచ్చు, ఏం అర్థం కానప్పుడు ఏం ఆర్గ్యూ చేస్తామని చెప్పిండు. అది గౌరవ్ ఎలిమినేషన్ అనేది నేను 100% ఫెయిర్ అనే చెప్తా. ఇంక ఆయన కంప్లీట్ స్వార్థంగానే ఉంటాడు, అర్థం చేసుకోడు, ఒక దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలనుకోడు, ఏ టాస్క్ వచ్చినా నేనే పోటీ చేయాలనుకుంటాడు. మిగతా వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలి.
ఇంకా ఎక్స్క్లూజివ్గా ఇవాళ నామినేషన్స్ వచ్చేసి, అబ్బా పాపం ఎంత నాకు ఒక్కటి అర్థం కాదు ఇమాన్యుయల్, లాస్ట్ వీక్ భరణి గారిని నీ గేమ్ ఎక్కడ కనిపిస్తలేవు, ఎంతమందికి సపోర్ట్ చేస్తావు, వాళ్ళ కెప్టెన్ అయినా నువ్వే ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి నామినేట్ చేసిండు. ఈ వారం కూడా నీకు నీ గేమ్ కనిపిస్తలేదన్నా అని నామినేట్ చేసిండు. మరి అలా మమ్మీ గేమ్ ఏడ కనబడుతుందో ఆయనకు, మమ్మీ గేమ్ మాత్రం రూమ్ అంతా అది బిగ్ బాస్ హౌస్ అంతా కనిపిస్తుంది. పాపం భరణి గారి గేమ్ మాత్రం ఆయనకు కనిపిస్తలేదంట. ఆయన నామినేషన్ భరణి గారు. రీత్ అయితే మంచి మంచిగా అడుగుతుంది అనమాట. నామినేషన్లో మాత్రం సూపర్ అడుగుతుంది రీతు, మస్తు డిఫెండ్ చేసుకుంటుంది, ఎంత బాగా అంటే అంత బాగా. అంటే నువ్వు కనిపిస్తలేవా, నువ్వు కన్ఫ్యూజ్ అయినావు అంటే నువ్వు ఎక్కడ కాలేదా అంటుంది. అంటే నువ్వు ఎక్కడ వెనుకబడ్డావు అంటే మీ మమ్మీ బాగా ఆడుతుందా. చాలా బాగా మాట్లాడుతుంది రీతు నామినేషన్లో. ఇంకా నామినేషన్స్ అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో ఉంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.